నమస్కారం ఫ్రెండ్స్. ప్రస్తుత తరుణంలో ఈ రాజకీయ క్రీడ తెలంగాణను ఒక ధీమక్ అంటారు కదా, టర్మైట్. టర్మైట్ ఎలా చెద చెద పురుగు చెద పురుగు ఎలా బలిష్టమైన కట్టెను కూడా లోపలి నుంచి పనికి రాకుండా డొల్లగా ఎలా తయారు చేస్తుందో, ఈ రాజకీయ అనిస్థితి తెలంగాణని కూడా అలాగే కుదిపేస్తూ ఉంది. తెలంగాణ కొత్త ప్రభుత్వాన్ని సంవత్సరంన్నర వెనుక ఎన్నుకున్న సంవత్సరంన్నర కూడా ముగిలే ముగియలేదు, దాని మనుగడ ప్రశ్నార్థకంగా మారింది. ప్రజలచే ఎన్నుకోబడిన ప్రభుత్వాన్ని తమ పని తాము చేసుకోనీయకుండా bjp, brs తోడు దొంగల్లా వ్యవహరిస్తూ ఉన్నాయి. bjp తానొక్కతే congress ని ఎదుర్కోలేదు. అసూయతో bjp congress వెన్నుపోటు రాజకీయాలు చేస్తుంది అనే చెడ్డ పేరు రాకుండా వాళ్ళు కేటీఆర్, కేసీఆర్, హరీష్ నా హరీష్ రావుని వాడుకొని దాడి చేసే సంస్కృతిని bjp వాళ్లే ఉసిగొల్పి మరీ brs లీడర్స్ని రంగంలోకి దింపి congress మనుగడ ప్రశ్నార్థకంగా మారాలి, అంత ఈజీగా పాలన జరగకూడదు అనే ఒక వ్యూహంతోనే గత సంవత్సరంన్నర కాలంగా సారీ గత సంవత్సరంన్నర కాలంగా ఈ తంతు bjp ఎన్నుకొని, అంటే ఈ మెథడ్ ఎన్నుకొని మరి ఈ రాజకీయ సంక్షోభం క్రియేట్ చేస్తూ ఉంది. కాంగ్రెస్లో అంతర్గత విషయాలు మనకు తెలవవు, కానీ congress సంవత్సరంన్నర గడుస్తున్న kcr ktr పై ఏ చర్య తీసుకోకపోవటం ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సంక్షోభానికి ముఖ్య కారణం. అందరి మదిలో మెదిలే ఒకే ప్రశ్న ఏమంటే, మొదటి సంవత్సరంన్నర వరకు congress brs కుమ్మక్కై congress కొనసాగాలి అంటే బీఆర్ఎస్ని బ్లాక్మెయిల్ చేసి కొనసాగింది. ఈ రెండో హాఫ్కి వచ్చేసరికి bjp brs పై ఒత్తిడి పెంచి congress ప్రభుత్వాన్నే కూలదోయే తోచే అంటే అన్ని టూల్స్ వాళ్ళకి అందించి చిన్న ఇష్యూను కూడా పెద్దగా చేసి revanth రెడ్డిని ఒంటరివాడు చేసి congress ప్రభుత్వాన్ని కూల్చే అన్ని కుట్రలు bjp ద్వారా brs చేపట్టి ఇక నీళ్లు ముక్కు పైనుంచి ప్రవహిస్తుంటే congress ఆప్షన్ లేక ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాన్ని సీన్లోకి తెచ్చి ఫస్ట్ అరెస్ట్ తప్పకుండా కేసీఆర్ది కావాల్సింది. అంటే రాజకీయ నాయకుల్లో కేసీఆర్ అగ్రగణ్యుడు ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో. లాస్ట్ టైం జరిగిన ఫోన్ ట్యాపింగ్ revanth రెడ్డి ముడుపుల వ్యవహారంలో ఫోన్ ట్యాపింగ్ జరిగినా revanth రెడ్డి కూడా ముద్దాయి కాబట్టి ఆ కేసు ముందుకు సాగుతలేదు. కానీ దీంట్లో పోలీస్ వాళ్ళు చేసిన తప్పు రాజకీయ నాయకుల మెడకు చుట్టుకోబోతున్నాయి. ఈసారి కేసీఆర్ తప్పించుకునే ఛాన్సే లేదు. ప్రాక్టికలీ కేటీఆర్ కన్నా ముందు కేసీఆర్ని అరెస్ట్ చేయవలసింది ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో.
అయితే bjp తలదూర్చి కేసీఆర్ని కాపాడుతుందా, కేటీఆర్ని కాపాడుతుందా, లేదా congress పార్టీ మనుగడకు కేసీఆర్ కేటీఆర్ని ఒక బార్టర్గా, కేసీఆర్ కేటీఆర్ని బయట పెడితే మీ congress ప్రభుత్వం కొనసాగుతుంది అని ఏదైనా డీల్గిన revanth రెడ్డితో కుదురుస్తుందా అనే సమాచారం మనకుంది. కానీ ఖచ్చితంగా మనం ఖచ్చితమైన సమాచారం ఉంటేనే చెప్పగలం. నాకు అందుతున్న సమాచారం ఏమంటే కేసీఆర్ కేటీఆర్ని బయట ఉంచడంలోనే బీజేపీకి మంచి జరగనుంది తెలంగాణలో. కేసీఆర్ని లోపలేయడం రాజకీయంగా ప్రమాదకరమైన ఒక క్రీడ. కేసీఆర్ దాని సానుభూతి పొంది రాజకీయంగా లబ్ధి పొందుతాడు. కానీ కేసీఆర్ని అరెస్ట్ చేయడం వల్ల బీఆర్ఎస్ని బలోపేతం చేయడమే అని కొంతమంది అనుకుంటున్నారు. కానీ ప్రాక్టికల్గా అలా జరగకపోవచ్చు. కేసీఆర్ క్షీణిస్తున్న ఆరోగ్యం ఆయనను జైలు బయట ఉంచొచ్చు, కానీ కేటీఆర్ని జైలు బయట ఉంచడం అంత కష్టం. కేటీఆర్ లోపల ఉండాలి, కేసీఆర్ బహుశా హాస్పిటల్లో ఉండి బయట అంటే బయట ఉండొచ్చు. ఆ సీరియస్ ఎంత సీరియస్ కేసు అయినా ఆ సౌలభ్యం కేసీఆర్కు ఉంది. కానీ ఇదంతా రాజకీయ క్రీడ క్రీడ అనిపించింది. లాంగ్ టర్మ్లో షార్ట్ టర్మ్లో తెలంగాణను భయంకరమైన దెబ్బ తాకబోతుంది. అభివృద్ధి పక్కన పోయింది, సంక్షేమం కూడా దారి తప్పి గాడి తప్పి కొండల గుట్టల మొదలుపడి సంక్షేమం కూడా లేకుండా పోయే ప్రమాదం తెలంగాణకు దాపరించనుంది. ఇప్పుడు ఎవరిని కదిలించినా రాజకీయంగా ఆ పార్టీలకు ప్రమాదకరంగా మారింది. congress పార్టీ రేవంత్ను కదిలిచ్చే సాహసం చేయదు. bjp కేసీఆర్ లాంటి తేనె తట్టను కదిలిచ్చే సాహసం చేయలేదు. bjp తనంతకు తానే పవర్లోకి రాలేదు. కాబట్టి నేను చెప్పినట్టు వచ్చే మూడు సంవత్సరాల వరకు తెలంగాణ కొట్టుమిట్టాడుతుంది అని నా రియల్ ఎస్టేట్ వీడియోలో చెప్పాను. అలాగే జరుగుతుంది, జరుగుతూనే ఉంటుంది. దీంట్లో అతి ప్రమాదకరమైన సిచ్యువేషన్ ఫేస్ చేసేది తెలంగాణ రాష్ట్రం.
సంక్షేమం పేరుతో నిధుల మోత మోగించిన, పంచిపెట్టిన ఆన్ గ్రౌండ్లో ఎప్పటికప్పుడు అరగి అంటే అరిగిపోయి వాళ్ళు చేసే సంక్షేమ కార్యక్రమాలు కాస్త శూన్యంగా మారుతున్నాయి. ఫ్రీ బస్సు, సిలిండరు, రైతు బంధు ఇది ఎప్పటికప్పుడు అరిగిపోతున్నాయి. అంటే దీనివల్ల congress ప్రభుత్వానికి పెద్దగా వచ్చే లాభం ఏమీ కనిపించడం లేదు. రాజకీయ సంక్షోభము, ఆర్థిక సంక్షోభము ముదిరే కొద్దీ ఈ గ్రామ పంచాయత్ ఎలక్షన్స్ ప్రజల నుంచి దూరం అవుతున్నాయి. ఎలక్షన్స్ పెట్టినా నిధులు ఇవ్వలేని పరిస్థితి ప్రభుత్వానికి ఉంది కాబట్టి ఇప్పుడు ఎలక్షన్ అయినా రాజకీయంగా ఒరిగేది congress ప్రభుత్వానికి ఏమీ లేదు. కష్టాలు తప్ప నష్టాలు తప్ప కాంగ్రెస్కి గ్రామ పంచాయత్ ఎలక్షన్స్ తర్వాత కష్టాలు ఇంకా ఎక్కువ కావచ్చు. గ్రామ పంచాయత్ నుంచి మళ్ళీ ఫండ్స్ ఒత్తిడి పెరగవచ్చు. నా ప్రకారం వచ్చే ఆరు నెలలు సంవత్సరం వరకు congress చాలా పెట్ స్కీమ్స్ అటకన పెట్టి ఒక రెండు మూడు స్కీమ్స్ పై దృష్టి పెట్టి దాంతోనే ప్రభుత్వం నడిపించే అవకాశాలు ఉన్నాయి. ప్రభుత్వ ఉద్యోగాలు congress ప్రభుత్వంలో జరిగిన అవి ఏదో గాలిలో దీపంలా వ్యవహరిస్తున్నాయి. తొంభై ఐదు తొంభై ఎనిమిది శాతం మంది నిరుద్యోగులుగా మిగిలిపోతున్నారు. ఏ రెండు మూడు శాతం ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చినా దాని ప్రభావం ఈర్ష్య కారణంగా ప్రభుత్వ వ్యతిరేకతగా వ్యతిరేకంగా మారుతుంది. కానీ దానికి ప్రభుత్వానికి ప్లస్ కాదు, నిరుద్యోగులంతా వ్యతిరేకిస్తారు. ఎగ్జామ్లో క్వాలిఫై కాలేదు అది పక్కన పెడితే ఏదో ఒక ఉద్యోగం అన్నా ప్రజలకు దొరుకుతలేదు అనే ఒక భావన ప్రజలలో కలిగి congress ప్రభుత్వానికి మనుగడే ప్రశ్నార్థకంగా మారే అవకాశం ఉంది. సరే, congress కూలిపోతే ఆల్టర్నేట్ ఏమంటే ఏం లేదు. కేటీఆర్ని గట్టిగా బయట వెళ్ళనీయకుండా చేస్తే ఇక brs మనుగడ కష్టమే. కేసీఆర్ హాస్పిటల్లో ఉంటాడు, కేటీఆర్ జైల్లో ఉంటాడు.
కవిత బీఆర్ఎస్లో ముఖ్య పాత్ర పోషించే అవకాశం ఉంది. హరీష్ రావు బీఆర్ఎస్ని గాడిలో పెట్టే పని చేయవచ్చు. అంటే ఈ సిచ్యువేషన్ క్రియేట్ అవుతుంది అని చూసిన bjp సడన్గా hcu ల్యాండ్ అడ్డం పెట్టుకొని మళ్ళా రాజకీయ అరంగేట్రం చేసి తెలంగాణలో తమకంటూ ఒక స్థానం నిలబెట్టుకోవడానికి ఒక ట్రై చేస్తుంది. కానీ అది తప్పకుండా ఫెయిల్ అవుతుంది. brs హయాంలో జరుగుతున్న అవినీతి అక్రమాలను గమనిస్తూ కాలం గడిపేసిన బీజేపీకి brs పై గురిపెట్టే సాహసం లేదు. ఆ అస్త్రాలు bjp దగ్గర లేనే లేవు. bjp పట్టుబట్టి ప్రభుత్వాన్ని కూల్చినా తాను పవర్లో వచ్చే ఛాన్స్ లేదు. కాబట్టి bjp ప్రయత్నం సఫలీకృతం కాదు. సరే, వీళ్ళంతా కొట్టుకొస్తారు, వీళ్ళ బతుకు మనుగడ ఎలాగో సాగిపోతుంది. కానీ తెలంగాణ భవిష్యత్తు ఏమి అనే ప్రశ్న ఎవ్వరూ ఎవరికి అడుగుతలేరు. మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కానీ యూట్యూబ్లో కానీ తెలంగాణ భవిష్యత్తు ఏమి అని ఎవ్వరు అడుగుతలేరు చూడండి. అందరూ bjp ఇంటర్వ్యూస్, brs ప్రెస్ మీట్లు, congress ప్రెస్ మీట్లు తప్ప తెలంగాణపై ప్రెస్ మీట్ పెట్టినోడు ఎవడు లేడు. bjp తన ఇల్లు చక్కబెట్టుకోకుండా ప్రతిపక్ష హోదా పొందటం చాలా కష్టం. బీఆర్ఎస్ని చంకలో పెట్టుకొని అవినీతిని ముఖాన పూసుకొని పౌడర్లాగా వాళ్ళు అఘోరా సాధుల్లాగా వ్యవహరిస్తే కుదరదు. ఇది మహాకుంభ కాదు, ఇది మహా తెలంగాణ. కాబట్టి ఇక్కడ డ్రామాలు ఒక లెవెల్ వరకే వేయచ్చు. కేసీఆర్ కూడా డ్రామా కింగ్, ఎన్నో పాత్రలు పోషించాడు కేసీఆర్. కానీ ఆ పాత్రలకు కూడా హద్దు ఉంటుందని తెలంగాణ ప్రజలు కేసీఆర్కి గుణపాఠం నేర్పారు. కానీ ఆ గుణపాఠం నుంచి కేసీఆర్ ఎక్కువ నేర్చుకున్నట్టు లేడు. ఆయన పడిపోతున్న గ్రాఫు, ఆయన పడిపోతున్న ఆరోగ్యము, వాళ్ళ పిల్లలు ఆయన స్థాయికి ఎదగలేకపోవడము, కుంభకోణాల్లో ఇరుక్కోవటము, హరీష్ రావుని పీఠం ఎక్కించలేని దయనీయ స్థితి కేసీఆర్ ఉండటం, వాళ్ళకు ఆల్టర్నేటివ్ లేకపోవటం, brs పార్టీ ఇంకో ఆరు నెలలు అయితే క్షీణించి bjp వైపు వెళ్ళే ఛాన్సెస్ ఉండటం, ఇవన్నీ చూస్తుంటే రాజకీయ రగడ కాంగ్రెస్లో అసంతృప్తి, గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ వెనకబడటము, డిలే కావటము, సంక్షేమ పథకాలు అటకె ఎక్కటము, revanth రెడ్డిపై అనవసరంగా ఒత్తిడి పెరగటం, revanth రెడ్డి తప్పుడు డిసిషన్ వల్ల తెలంగాణ భారీగా నష్టపోవటం, ఇవన్నీ మనం కండ్ల ముందు చూస్తాము అని మన ఛానల్కి ఇన్ఫర్మేషన్ అందుతుంది. revanth రెడ్డి గట్టెక్కడానికి ప్రయత్నం చేస్తాడు, కానీ ఆయనకు కూడా పరిమితులు ఉన్నాయి, ఆయనకు కూడా కొన్ని ఆఫర్స్ ఉన్నాయి, ఆయనకు కూడా కొన్ని దారులు ఇంకా తెరుచుకొనే ఉన్నాయి. కాంగ్రెస్కున్నంత ప్రభావం ప్రమాదం revanth రెడ్డికి లేదు. కాబట్టి revanth రెడ్డి దగ్గర పేకాటలో పేకా ఆట ముక్కలు కొన్నున్నా అవి టోటల్ గేమ్ని చేంజ్ చేసే సత్తా గల కార్డ్స్ కనుక ఎవరు revanth రెడ్డిని డైరెక్ట్గా ఢీకొనే సాహసం bjp చేయడం లేదు, brs చేయడం లేదు, తన సొంత పార్టీ congress కూడా చేయడం లేదు. కాబట్టి bjp దూకుడు పెంచినా, స్వరం పెంచినా, ఘీంకరించినా, హుంకరించినా ఇప్పుడు వాళ్ళకు జరిగే లబ్ధి పెద్దగా లేదు. వాళ్ళు చాలా లేటుగా ఎంటర్ అయ్యి ఆ పాత్రలో ఆ పాత్ర పోషించలేక, ఆ పాత్రలో ఇమిడలేక, వాళ్ళ అంతర్గత పోరు వల్ల అందరూ ఒక తాటిపై నిలవలేక సతపత పడుతున్న bjp తన రాజకీయ వ్యూహాన్ని ఎంత ప్రాక్టికల్గా ఉంచుకుంటుందో, ప్రతి అంశంపై తన శైలిలో కొట్లాడుతుందో, అంటే brs ముఖాలు చూపించి కొట్లాడటం కాదు, brs బూచి చూపించి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడం కాదు, bjp వ్యవహార శైలిలో bjp వ్యవహరిస్తే కానీ వాళ్లకు క్రెడిబిలిటీ ఉండదు, ఉండబోదు అని స్పష్టంగా Manchi maargam ఛానల్ ద్వారా bjp లీడర్స్కి హెచ్చరిస్తూ, revanth రెడ్డి స్టేబుల్ ఉన్నంతకాలం తెలంగాణకు ఆ పేరన మిగులుతుంది. ఈ రాజకీయ క్రీడ వల్ల మూడు పార్టీలు నష్టపోయి తెలంగాణ పరిస్థితి అగమ్య గోచరంగా మారుతుంది, దయనీయంగా మారుతుంది. రియల్ ఎస్టేట్ సెక్టర్ భయంకరంగా కుదుపులకు కుదేలు అయి దిక్కుమాలిన తెలంగాణగా మారుతుంది అని తెలియజేసుకుంటూ నమస్కారం.